అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయులందరికీ తెలియజేయడం ఏంటంటే, నిన్నటితో ఈ ప్రగతిలో మనం అన్ని సేవలు అన్నీ నిలిపివేయబడింది. ఈరోజు నుంచి పరివాహన్ అనే వెబ్సైట్లో అన్ని సేవలు పొందవలసిందిగా ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాను. అంటే ఇప్పటి వరకు మనకి ఈ ప్రగతి అనే వెబ్సైట్లోకి వెళ్ళి ప్రజలు దాంట్లో అప్లై చేసుకునే వాళ్ళు, తద్వారా ఇక్కడ మన ఆర్టీఓ ఆఫీసుల్లో దాన్ని అప్రూవల్ చేయడం జరిగింది. ఇక నుంచి పరివాహన్ అనే సైట్లో వాహనానికి సంబంధించిన ఏ సేవలకైనా అందులో వెళ్ళి సిటిజన్ అప్లై చేసుకుంటే ఆఫీస్లో అప్రూవ్ చేయబడుతుంది. సో మేము ప్రజలకు తెలియజేయడం ఏంటంటే, మీరు ఏ ఇబ్బందులు ఉన్నా, ఏ సేవకు సంబంధించిన ఏ ఇబ్బంది ఫేస్ చేసినా డైరెక్ట్గా ఆఫీసులోకి వచ్చి సంబంధించిన సిబ్బందితో మాట్లాడి మీకు ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఆర్టీఓని కూడా కలవాలని నేను అందరికీ తెలియజేస్తున్నాను. అంటే చాలామంది అవగాహన లేకుండా తెలియని వాళ్ళని ఎవరన్నా కలిసి వాళ్ళని మిమ్మల్ని మిస్గైడ్ చేసి అలా జరగకుండా, మీరు అలా మిస్గైడ్ అవ్వకుండా ఉండడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి అందరికీ తెలియపరుస్తున్నాను. మీరు ఏదైనా సేవ గురించి తెలియకపోతే వచ్చి సంబంధించిన క్లర్కులు ఉన్నారు, అంటే ఒక ఐదు మంది ఉన్నారు. వాళ్ళకి ఒక్కొక్క సబ్జెక్టు ఒక్కొక్కరికి అలాట్ చేయడం జరిగింది. సంబంధించిన సబ్జెక్టు మీకు క్లారిఫికేషన్ ఇస్తారు. ఒకవేళ ఆ సంబంధించిన సేవకు పరిష్కారం దొరకలేదంటే మేము హెడ్ ఆఫీస్కి దాన్ని రైజ్ చేసి టికెట్ పెట్టి అక్కడ సాల్వ్ చేసేటట్లు మేము చేస్తాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కొత్త వెబ్సైట్లోకి వెళ్తున్నాం కాబట్టి ఎవరు ఇబ్బంది ఫేస్ చేయకూడదు, అంటే డిలే అవ్వకూడదని మేము ఈ ప్రెస్ మీట్ పెట్టి అందరికీ తెలియపరుస్తున్నాం. ఎందుకంటే చాలామంది వాహనదారులు అంటే ఏదో డిఫరెంట్ ఇష్యూస్ వల్ల ఇబ్బందులు ఫేస్ చేస్తుంటారు. మాకు అది రాలేదు, మాకు పర్మిట్ రాలేదు, లేకపోతే మాకు ట్యాక్స్ క్లియరెన్స్ జరగలేదు, లేకపోతే మాకు మండల్ మ్యాపింగ్ జరగలేదు, ఈకేవైసీ జరగలేదు, అలా ఏదో ఒక ఇష్యూస్ వస్తూ ఉంటాయి. సో మా లెవెల్లో మేము 99% మేము క్లియర్ చేయడానికి ఆఫీస్ తరపు నుంచే ప్రయత్నిస్తాము. ఇంకా మిగిలింది ఏది ఒకటి అరా ఉంటే మేము అది హెడ్ ఆఫీస్ విజయవాడకి దాన్ని రైజ్ చేసి అక్కడ వితిన్ ఫ్యూ డేస్లోనే మేము క్లియర్ చేయడానికి ప్రయత్నిస్తాము. సో ఇది అందరూ గుర్తించి ఈ రోజు నుంచి అందరూ పరివాహన్లో అప్లై చేసుకోవాలని నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే మనకి డైలీ తనిఖీలు మేము చేస్తున్నాము జిల్లా మొత్తం. మీరు లాస్ట్ మంత్ గమనిస్తే నవంబర్ నెలకి మాకు 87 లక్షలు జిల్లా మొత్తం ఎన్ఫోర్స్మెంట్ టార్గెట్ ఉంటే మేము 79,41,860 రూపాయలు మేము కలెక్ట్ చేయడం జరిగింది. అంటే దాదాపు 91% మేము మా టార్గెట్ని రీచ్ అయ్యాం. ఇందులో దాదాపు ముగ్గురు నుంచి నలుగురు ఇన్స్పెక్టర్లు వాళ్ళ యొక్క టార్గెట్ని 100% అచీవ్ చేశారు. మిగిలిన ఇన్స్పెక్టర్లు కూడా దగ్గరలో ఉన్నారు. వాళ్ళని కూడా మేము డైలీ వాళ్ళని మానిటర్ చేసి వాళ్ళ టార్గెట్స్ని కూడా రీచ్ అయ్యేటట్టు చేస్తున్నాము. అలాగే తనిఖీలు ప్రతిరోజు ఉంటాయని మేము ప్రజలకి తెలియపరుస్తున్నాం. మీరు సకాలంలో ట్యాక్సులు చెల్లించి మీకు అదనపు భారం పడకుండా, అంటే మీరు సకాలంలో ట్యాక్స్ చెల్లించకపోతే మీకు పెనాల్టీలు పడతాయి. సో మీకు పెనాల్టీ పడకుండా గ్రేస్ పీరియడ్ అంటే 1 మంత్ లోపల, క్వార్టర్ స్టార్టింగ్ 1 మంత్ లోపల మీరు పన్ను చెల్లిస్తే తర్వాత మీరు ఎటువంటి పెనాల్టీ కట్టాల్సిన అవసరం లేదు. ఇది అందరికీ తెలియజేస్తున్నాను. ఒకవేళ మీరు గ్రేస్ పీరియడ్లో కట్టకుండా నెక్స్ట్ మంత్కి వెళ్తే మీరు పెనాల్టీతో కట్టాల్సింది వస్తుంది. 100% పెనాల్టీ కట్టాలి సెకండ్ మంత్కి. అదే సెకండ్ మంత్ కూడా కట్టకపోతే 200% పెనాల్టీతో మీరు ట్యాక్స్ కట్టాల్సింది వస్తుంది. కాబట్టి ఇది ఎక్కువైపోతుంది. కాబట్టి మీరు అంటే అందరికీ అవగాహన ఉంటుంది, వాహనాలు ఉండే వాళ్ళకందరికీ క్వార్టర్లీ ట్యాక్స్ ప్రతి నెల కట్టేసేస్తే మనకి పెనాల్టీ పడదు అనేసి. సో అది కూడా మీరు గుర్తుంచుకోవాలి. సో ఈ తనిఖీలన్నీ రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి. మనకి ప్రతిరోజు మానిటరింగ్ ఉంది. కాబట్టి అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే వాహనదారులకి ప్రతి ఒక్క డాక్యుమెంట్, వెహికల్ రిలేటెడ్ డాక్యుమెంట్స్ అన్నీ మీ దగ్గర ఉంచుకొని ఏదైనా ప్రయాణం చేసేటప్పుడు ఎవరైనా చెకింగ్ ఆఫీసర్ అడిగితే అవి వెంటనే వాళ్ళకి చూపిస్తే మీకు ఎటువంటి అపరాధ రుసుము విధించబడదు. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇంకా మనకి 27న రోడ్ సేఫ్టీ మీటింగ్ కండక్ట్ చేసాం మేము, district road safety committee, collector sir అధ్యక్షతన. సో ఆ మీటింగ్లో మేము రోడ్డు ప్రమాదాల నివారణకు బాగా విస్తృతంగా చర్చించడం జరిగింది. కలెక్టర్ గారు కూడా మాకు ఆదేశాలు ఇచ్చారు, రోడ్డు ప్రమాదాల నివారణకు అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి పనిచేయాలని. సో దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మేము కృషి చేస్తాము. అక్టోబర్ మాసం వరకు చూసుకుంటే మనకి 10% ప్రమాదాలు తగ్గాయి లాస్ట్ ఇయర్తో పోలిస్తే. సో దీన్ని ఇంకా తగ్గించడానికి మేము ప్రయత్నిస్తాము. మనకి జిల్లాలో దాదాపు 64 బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి. సో ఆ బ్లాక్ స్పాట్స్ రెక్టిఫికేషన్ కోసం ఆర్అండ్బి వాళ్ళు, police department and transport, medical and health, ఈ డిపార్ట్మెంట్స్ అన్నీ కలిసి వాటిని రెక్టిఫై చేయడానికి ఏం చర్యలు తీసుకోవాలో లాస్ట్ డిఆర్ఎస్సి మీటింగ్లో చర్చించడం జరిగింది. ఈ మీటింగ్ మేము రెగ్యులర్గా కండక్ట్ చేయాలని కూడా ఆదేశాలు ఉన్నాయి. సో మేము ఈ రెక్టిఫికేషన్కి ప్రయత్నిస్తాము. అలాగే district road safety lead agency అని కూడా మనకి ఈ రోడ్ సేఫ్టీ కోసం ఉంది. ఇందులో మెడికల్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ మరియు ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ఉంటాయి. సో వారిని కూడా అపాయింట్ చేయమని కలెక్టర్ సారు చెప్పారు ముందు జరిగిన ఈ డిఆర్ఎస్సి మీటింగ్లో. సో వాళ్ళు కూడా తొందరలోనే అపాయింట్ చేసి, ఎప్పుడైతే ప్రమాదం జరిగిన వెంటనే వాళ్ళు అక్కడ విజిట్ చేసి అందుకు గల కారణాలను ఆ district road safety agency వాళ్ళు మనకి తెలియపరుస్తారు. తద్వారా మనము అక్కడ ప్రమాదాలు ఫ్యూచర్లో, భవిష్యత్తులో జరగకుండా ఏం చర్యలు తీసుకోవచ్చు మనము దాని ద్వారా.